కొన్నేళ్ల క్రితం మన హైదరాబాద్లోని బాలనగర్లో idpl అనే గవర్నమెంట్ కంపెనీ ఉండేది. చాలా మందికి తెలిసే ఉంటుంది. కొన్నేళ్ల క్రితం అది మూతపడింది. అసలు Indian drugs and pharmaceutical limited ఎలా స్టార్ట్ అయింది, ఎలా క్లోజ్ అయిపోయింది అనే విషయాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. 1960-70 అనేది idpl కి గోల్డెన్ పీరియడ్ గా చెప్పుకోవచ్చు. యుఎస్ఎస్ఆర్ సహకారంతో ప్లాంట్స్ రిషికేశ్, హైదరాబాద్, గురుగాన్లో స్టార్ట్ అయ్యాయి. ముఖ్యమైన మెడిసిన్స్, యాంటీబయాటిక్స్, విటమిన్స్ లాంటివన్నీ ప్రొడక్షన్ లో idpl అనేది ఒక బ్యాక్ బోన్ గా నిలిచింది. Thousands of employees, secure jobs, good facility ఉండేవి. ప్రైవేట్ pharma ఇండస్ట్రీ ఇంకా చిన్న స్థాయిలో ఉండేది. 1980లో మిషనరీ అనేది అవుట్ డేటెడ్ అవ్వడం స్టార్ట్ అయింది. మోడర్నైజేషన్ కి పెద్ద పెట్టుబడులు పెట్టలేదు. డ్రగ్స్ మరియు కాస్మెటిక్ యాక్ట్ కఠినంగా మారింది. కానీ ప్లాంట్స్ అప్గ్రేడ్ అవ్వలేదు. ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ, అలాగే ఎఫిషియన్సీ అనేది తగ్గింది. 1991లో ఎకనామిక్ లిబరలైజేషన్ తర్వాత Indian pharma companies doctor Reddy's, Aurobindo, Hetero, Cipla లాంటివి వేగంగా ఎదిగాయి. వీరు లో కాస్ట్ కే హై క్వాలిటీ మెడిసిన్స్ తయారు చేసి గ్లోబల్ మార్కెట్లోకి వెళ్లారు. idpl మాత్రం గవర్నమెంట్ పై ఆధారపడింది. మోడర్నైజేషన్ చేయలేకపోయింది. ఫైనాన్షియల్ లాసెస్ పెరిగాయి. 2000 సంవత్సరంలో ప్లాంట్ సిక్ ఇండస్ట్రీగా ప్రకటించబడింది. ఎంప్లాయీస్ యొక్క శాలరీస్, పెన్షన్స్ డిలే అయ్యాయి. ప్రొడక్షన్ దాదాపు ఆగిపోయింది. 2016లో గవర్నమెంట్ క్లోజర్ డిసిషన్ తీసుకుంది. సో ఓవరాల్ గా idpl పతనానికి కారణం ఏంటంటే మోడర్నైజేషన్ మరియు R&Dలో పెట్టుబడులు పెట్టకపోవడం, అప్పటికే ప్రైవేట్ pharma కంపెనీస్ విపరీతంగా డెవలప్ అవడం, వాటితో స్ట్రాంగ్ కాంపిటీషన్ మరియు పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ మరియు poor management, heavy financial losses, inefficiency ఇవి ప్రధాన కారణాలుగా చెప్పొచ్చు. అంటే ఒక టైంలో హైదరాబాద్లో వేల మందికి జీవనాధారమైన idpl ఇప్పుడు ఒక చరిత్రగా మిగిలిపోయింది.